మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా రోడ్డుపై డబ్బులు దొరికితే దేనికి సంకేతం అనే విషయాన్ని తెలుసుకుందాం. ఎక్కడి నుండైనా ఆకస్మిక ధనలాభం కలిగితే ఎంతో సంతోషం కలుగుతుంది. ఎన్నో రోజుల నుండి తిరిగి రాని డబ్బు అంతా బకాయిలు అన్ని తిరిగొస్తే మీకు సంతోషం కలుగుతుంది. వీటన్నిటికంటే సంతోషం ఏంటంటే దారిలో రోడ్డు మీద వెళుతుంటే డబ్బులు దొరికితే ఆ ఆనందమే వేరు. చాలా మంది రోడ్డు మీద డబ్బులు దొరికితే తీసుకుని ఉపయోగించుకుంటారు. కొందరు ధార్మిక కార్యక్రమాలు ఉపయోగిస్తారు, మరికొందరు అవసరమున్న వారికి ఇస్తారు. నిజానికి రోడ్డుపై డబ్బులు దొరకడం ఎంతో విలక్షణమైన విషయం. దీనికి సంబంధం నేరుగా ఆధ్యాత్మికం వైపుగా ఉంటుంది. దీని సంబంధం ఇతిహాసంతో కూడి కూడా ఉంటుంది. ఎందుకంటే ఇది ఒకరి నుండి మరొకరికి మారుతుంది. ఎవరైతే నాణాన్ని తీసుకుంటారో వారి నుండి శక్తి మరొకరికి బదిలీ అవుతుంది. రెండు, మూడు, నాలుగు, ఐదు ఇలా ఎంతో మంది ఆ నాణాన్ని పట్టుకుని వేరే వారికి బదిలీ అయిన ప్రతిసారి ఆ నాడుల్లోకి అందరి శక్తి పెంపొందింపబడుతుంది. అలా ఒకనాడు ఎంతో శక్తిని కూడుకుని ఉంటుంది. చైనా దేశస్థులు నాణాలను, డబ్బులను ఒక వస్తువులు కొనుగోలు చేయడానికి బదులుగా మాత్రమే దీన్ని భావించారు. డబ్బులను గుడ్లగా కూడా భావిస్తారు. అలాగే భారతదేశంలో కూడా జనాన్ని లక్ష్మీదేవితో పోల్చబడుతుంది. కావున ధనం దొరకడం ఎంతో మంచి సూచకంగా భావిస్తారు, మంచి సంకేతంగా తెలుపుతున్నారు. అలాగే వీటి సంబంధం అలౌకిక శక్తులను కూడా కలిసి ఉంటుంది. అది ఈ నాణాల వల్ల తమను తాము ఎప్పుడు తక్కువగా భావించవద్దు అని తెలుపుతుంది. మరియు మీరు ఆత్మవిశ్వాసం కనుక కోల్పోయి ఉంటే తిరిగి పొందండి, జీవించండి. మన పూర్వీకుల ఆశీర్వాదం కూడా లభించవచ్చు. మీ పూర్వీకులు ఈ నాణాల ద్వారా వారి ఆశీస్సులు మీ మీద పంపిస్తూ ఉండవచ్చు. మీకు నాణాలు లేదా నోటు దొరికినప్పుడు అవి మీపై ఎటువంటి ప్రభావం చూపెడతాయి అనేది రెండు విషయాలపై ఆధారపడి ఉంటుంది. మీకు డబ్బులు దొరికిన సమయంలో మీ ఆలోచన ఈ విధంగా ఉంది. మీకు దొరికింది నోటా లేక నాణమా అనే విషయాలు. ఒకవేళ మీకు నాణం దొరికితే కొత్త జీవితానికి సంకేతం. మీరు ఎన్నో సంవత్సరాల నుండి ఏదైనా పని మొదలు పెట్టాలి, ఆరంభించాలి అనుకుంటే ఇదే మంచి సమయం. మీరు చేయదలుచుకున్న పని చేయాల్సిన సమయం వచ్చిందని అతీంద్రియ శక్తులు తెలియజేస్తున్నట్లు ఒక సంకేతం. ఒకవేళ మీకు చోటు దొరికితే మీ పరిస్థితులను ఒకసారి పరీక్షించి చూసుకోవాల్సిన అవసరం ఉందని అర్థం. మీ మీద మీరు నమ్మకం ఉంచుకుని మీ పనులను కార్యరూపం దాల్చాల్సిన సమయం. విజయం లభిస్తుంది. కాకపోతే మీపై మీకు అపారమైన నమ్మకం కలిగి ఉండాలి. కాబట్టి అలా డబ్బు ఎక్కడైనా దొరికినప్పుడు మీకు ఏదో ఒక సంకేతాన్ని తెలియజేస్తుందని తెలుసుకోండి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.